సంక్రాంతికి జరగబోయే అందాల పోటీల ప్రదర్శనలో గెలుపొందడానికి కోడి పుంజులు సిద్ధంగా ఉన్నాయని ప్రదర్శన కోళ్ల యాజమాని సయ్యద్ బాషా తెలిపారు. అందాల పోటీలు మనుషులకే కాక కోళ్లకు కూడా జరుగుతాయని, అందుకోసం ప్రదర్శన కోళ్లను పెంచుతూ ఇప్పటికే మూడు సార్లు వివిధ రాష్ట్రాలలో అవార్డులు పొందిన ఓ పక్షి ప్రేమికుడి గురించి ఈ స్పెషల్ స్టోరీ. ఇతని పేరు సయ్యద్ బాషా. వీరిది ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామం. సయ్యద్ బాషా మరియు అతని తండ్రి సయ్యద్ మహబూబ్ బాషా ఇద్దరు పక్షులు అంటే ఎనలేని అభిమానం కలవారు. సయ్యద్ బాషా ఇతర వృత్తిలో ఉంటూ ప్రదర్శన కోళ్లను పెంచాలని ఆలోచనతో గత ఏడు సంవత్సరాల నుండి వివిధ ప్రాంతాల నుంచి రకరకాల కోళ్లను తెచ్చి పెంచుతున్నారు. వీటిలో నలభై వేల నుంచి లక్ష రూపాయల విలువ చేసే ప్రదర్శన కోళ్లు కూడా ఉండడం విశేషం. ఈ ప్రదర్శన కోళ్లను సొంత బిడ్డలలాగా చూసుకుంటూ నిత్యం వాటిని కంటికి రెప్పలా కాపాడుతూ పెంచుకుంటున్నారు. అంతేకాక గతంలో సంక్రాంతి పండుగలు అప్పుడు కేరళ, తమిళనాడు, అనంతపురం, మద్రాసు లాంటి ప్రాంతాలలో జరిగే అందాల పోటీలకు కూడా వీటిని తీసుకుని వెళ్లి బహుమతులను కూడా గెలుచుకున్న సంఘటనలు జరిగినట్లుగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఉదయం న్యూస్ తో సయ్యద్ బాషా మాట్లాడుతూ తనకు చిన్నతనం నుండి పక్షులంటే ఇష్టమని, అందుకోసమే ప్రదర్శన కోళ్లను పెంచుతున్నామని, పావురాలను కూడా పెంచుతున్నట్లుగా తెలిపారు. ఈ ప్రదర్శన కోళ్ల ద్వారా వాటిని అందాల పోటీల ప్రదర్శనలకు తీసుకువెళ్తుంటారని తెలిపారు. ఈ ప్రదర్శన కోళ్లను తీసుకోవడానికి కర్నూలు, కడప, అనంతపురం జిల్లా నుంచి కూడా వస్తుంటారని, ప్రదర్శన కోళ్లతో పాటు వివిధ రకాల కోళ్లు కూడా ఉన్నాయని, ఇవి పెట్టే గుడ్లు చాలా విలువైన రేటుతో అమ్ముతుంటామని, నిరుద్యోగులకు ఇది కూడా ఒక ఉపాధి లాంటిదని తెలిపాడు. ఈ కోళ్లలో చిలక ముక్కు కోళ్లు, నెమలి పింఛం కోళ్లు లాంటి అనేక రకాలు ఉన్నట్లుగా తెలిపారు. నేటి సెల్ ఫోన్ యుగంలో కూడా ఓపికతో ప్రదర్శన కోళ్లను పెంచుతూ వాటిని అందాల పోటీలకు తీసుకువెళుతూ వాటికి బిడ్డల్లా చూసుకుంటున్న సయ్యద్ బాషాను మండల ప్రజలు అభినందించారు.
నేను గత అంటే దాదాపుగా నేను ఫస్ట్ నుండి కూడా ప్రొఫెషనల్ వేరుగున్నది. కొద్దిగా అనివార్య కారణం వల్ల అప్పటి నుంచి కొద్దిగా పక్షి ప్రేమికుడిని. దా మక్కువతో నాటుకోళ్ళు సాగుతూ సాగుతూ పల్లె ఈ మన పర్లా కోళ్ళు అనేటివి కొద్దిగా మన ఆంధ్రప్రదేశ్లో బాగా మంచి పేరున్నాయి అన్నమాట. ఇప్పుడు వీటిని చిలకముక్కు కోళ్ళు అని నామకరణం చేశారు. ఇవి వచ్చేసి చూడ్డానికి బాగా హుందాతనంగా ఉండి, మంచి కదలికలు ఉండి, మంచి చిలకను పోలిన ముక్కులుండి, మంచి కన్ను, దాని యొక్క టైల్ అంటే మన వెనక వచ్చేసే తోక ఈకలు నెమలి తోక ఈకలు ఎలా ఉంటాయో అలాగా అందంగా బాగా చూడ్డానికి ఉంటాయి అన్నమాట. ఇవి మెయిన్గా ఏంటంటే ఇవి కోళ్ళ ప్రదర్శన చేస్తారనమాట. ఇది ఎక్కడంటే మన సంక్రాంతి ఇక్కడ ఇవి చేస్తారు కదా, అట్లానే తమిళనాడు, కేరళ ఇటువంటి రాష్ట్రాల్లో, కర్ణాటకలో వీటిను ఈ ఔత్సాహికులను ప్రోత్సహించడం కోసం వీటిని ప్రతి సంవత్సరము కనీసం ఒక నాలుగైదు చోట్ల ప్రదర్శన చేస్తారు. ఇది వచ్చేసి ఇంటర్నేషనల్లో జరుగుతాయి. అంటే మన దేశంలో కాకుండా ఇతర దేశాలు రావడము, ఇతర రాష్ట్రాల్లో రావడము, ఇవన్నీ ఆ కేటగిరీని బట్టి ఇస్తారనమాట.
ఈ కోళ్ళను నేను రెండు వేల నుంచి ఈ కోళ్ళలో ఈ మెలకువలు నేర్చుకొని ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాకంటే ముందు సాకే వాళ్ళ యొక్క అనుభవాలు, వీటిల్లో ఎలా ఉంటుంది, ఏంది, వీటికు ఎటువంటి ఆహారం ఇస్తే బాగా మంచిగా దృఢంగా తయారవుతాయి, వీటి యొక్క జబ్బులు ఏదన్నా వస్తే ఏం చే ఎలా చేసుకోవాలి, ఇవన్నీ వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని తెలుసుకొని నా సొంతంగా నేను దాదాపుగా రెండు వేల రెండు నుంచి ఈ కోళ్ళను బాగా, అంటే చిలక ముక్కు కోళ్ళను రెండు వేల రెండు నుంచి కూడా నేను సాకుతూ ఉన్నాను. ఇప్పుడు గతంగా ఒక రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు సంవత్సరాల్లో నాలుగు ప్రదర్శనలు పోయాను. నా దాకా కిరి పుంజున్నది, అది వచ్చేసి దాదాపుగా ఇది మూడు షోలలో విన్ అయింది. ఒకటి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో నాలుగో స్థానం వచ్చింది. కోయంబత్తూరు ఉడుమల్పేటలో జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు బ్యూటీ కాంటెస్ట్లో ఆల్ ఇండియా అసీల్ ఆర్గనైజేషన్ కొంగునాడు అసీల్ దాంట్లో మంది వచ్చేసి థర్డ్ ప్రైజ్ ఇచ్చినారు. అలాగే కేరళలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి షోలో మందానికి అక్కడ కూడా చాలా పుంజులు రావడం వల్ల మంది దాదాపు మూడు వందల పుంజులు పైనే వస్తాయి అక్కడ బ్యూటీ కాంటెస్ట్లో పోటీలలో. దాంట్లో మంది కొద్దిగా ఆ రోజు కొద్దిగా డల్గా ఉండడం వల్ల అది ఫోర్త్ ప్రైజ్ కూడా అక్కడ ఫోర్త్ ప్రైజ్ వచ్చేసింది. ఇట్లా ఈ కోళ్ళను సాకడం వల్ల ఏంటంటే నిరుద్యోగులకు మెయిన్ ఇదిగా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఏదన్నా ఇంటి పని చేసుకుంటూ కూడా ఈ ఒక నాలుగు నాలుగు పెట్టెల్ని ఒక పుంజును పెట్టుకున్నట్లయితే మనం కంపల్సరీగా వాటి నుంచి కొంత ఆదాయం అనేది మనకు వస్తుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో చాలా వరకు జాబ్స్ లేక అక్కడ ఇక్కడ యువత అంతా పెడదోవన పడతా ఉన్నారు. ఇవి అలా కాకుండా మనం ఏదన్నా వ్యవసాయాన్ని అనుబంధం లాగా ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గరనే మనం పెట్టి సాక్కోవాలంటే మంచిది. ఇది వచ్చేసి ఒక గుడ్డు వచ్చేసి మంచి క్వాలిటీ మన దగ్గర వచ్చేసి యాభై వేలు ఒక పెట్ట ఉంది, దాదాపు ఒక అరవై వేల రూపాయలు విలువ చేసి ఒక పెట్ట ఉంది. అలాగే ఇంకొకటి కూడా నలభై వేల రూపాయలు పెట్ట ఒకటి ఉంది, ఒక ముప్పై వేలు లోపల ఒక పెట్ట ఉంది. ఇవి వచ్చేసి మెయిన్ తమిళనాడు నుంచి మనం దిగుమతి చేసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు పెట్టలు అక్కడి నుంచే తెచ్చాము. వాటి యొక్క గుడ్డు ధర వచ్చేసి మనం వెయ్యి రూపాయలతో ఇస్తున్నాము. పిల్ల వచ్చేసి మనం నెల పిల్ల వచ్చేసి మూడు నెలల నుంచి నలభై ఐదు రోజుల పిల్ల వచ్చేసి మూడు వేల రూపాయల చొప్పున పుట్టిన పిల్ల ఇస్తున్నాము. దీని గుండా ఏంటంటే మనకు ఇన్కమ్ అనేది వస్తుంది, ప్లస్ నలుగురికి మనం ఉపయోగపడాలనే ఇదితో ఈ కోళ్ళను నేను సాకటం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర దాదాపుగా ఒక పదిహేను పెట్టెలు, ఒక ఆరు ఏడు పుంజులు ఉన్నాయి. రేపు జరగబోయేటువంటి మార్చి ఏప్రిల్లో మార్చి ఏప్రిల్లో కానీ లేదంటే ఫిబ్రవరిలో కూడా షోకి పోవడానికి రెండు పుంజులను తయారు చేశాను. ఈ షోకి పోయే పుంజులను ప్రత్యేకమైన ఫుడ్ అనమాట. అంటే మనం ఏదో సొద్దలు వేస్తే సొద్దలు జొన్నలు వేస్తే పెరిగేవి కావన్నమాట. వాటి బిల్డ్ వాటి బిల్డ్ చేయాలనుకుంటే వాటికి బాదము, తర్వాత కిస్మిస్, జీడిపప్పు, ఆక్రూటు, తర్వాత వచ్చేసి ఎగ్, బాయిల్డ్ ఎగ్ అనమాట. బాయిల్డ్ ఎగ్ ఇలాంటి వేసి వాటికి ప్రత్యేకంగా కొద్దిగా ఫుడ్ అనేది మనం పెడతాము. పెట్టి దాన్ని ప్రదర్శన తీసుకెళ్తాం అనమాట.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.